హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏం చేసుకున్నారు? ఈరోజు మా శ్రీవారు నన్ను పిలిచి, వాతావరణం చల్లగా ఉంది, ఈరోజు పూరీలు చేస్తావా అని అడిగారు. కానీ నేనేమో మా అత్తయ్య గారిని పిలిచాను. ఎందుకు అనుకుంటున్నారా? మనం చేస్తే పూరీలు తిన్నట్టే. ఏ నీకు పూరీలు చేయడం రాదా అంటారా? మనం యూట్యూబ్లో చూసి ఎన్నోసార్లు ప్రయోగాలు చేసాం, ఒక్కసారి కూడా ఫలించలే. ఇక మీకు అర్థమైంది అనుకుంటాగా. అందుకే ఇక ఎప్పుడు పూరీ చేయాలనుకున్నా మా అత్తయ్య గారిని రమ్మంటాను. మా అత్తయ్య గారు చేసే పూరీ కర్రీ మేకింగ్ చూడండి, ఎంత ఈజీగా ఉంటుందంటే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసేసుకుంటారు. ఏం లేదండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఉడికించిన బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టుకోండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అదేంటి అప్పుడే ఎలా అయిపోయింది అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. ఎల్లవమ్మా, ఇలాంటివి చాలా చూసామంటారా? చాలా చూసారుగా, ఇది కూడా చూసేయండి. ఇప్పుడండి అసలైన ఘట్టం, పూరి మేకింగ్. మా పిల్లలు చూసారా ఎలా చేసేస్తున్నారా? పూరీలు పొంగడం గురించి మీకు ఒక సీక్రెట్ చెప్పనా? ఈసారి మీరు పూరీలు చేసేటప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళతో కూడా చేపించేయండి, ఆటోమేటిక్గా పొంగిపోతాయి. ఏం నమ్మట్లేదా? మీరే చూద్దురుగా నాగండి. ఇప్పుడు ఒకసారి కర్రీ ఎంతవరకు వచ్చేసిందో చూద్దామండి. ఇందాక మనం పొయ్యి మీద పెట్టిన ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 చెంచాలు శనగపిండి వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా కలిపేసుకుని ఆ మిశ్రమాన్ని ఆ ఉడుకుతున్నటువంటి ముక్కల్లో పోసేసి శుభ్రంగా కలుపుకోండి. ఒక్కసారి కర్రీ ఇలా ట్రై చేసి చూడండి, హోటల్లో టేస్ట్ రాకపోతే నన్ను అడగండి. ఏంటి నమ్మట్లేదా? నమ్మకమే జీవితం అండి, నమ్మాలి, తప్పదు. ఇప్పుడు మొదలైంది అసలైన ఘట్టం. మా పూరీలు చూసారా ఎలా పొంగుతున్నాయో? చాలు చాలేవమ్మా, మేము పూరీలు చేస్తే అంతకన్నా బాగా పొంగుతాయి అంటారా? అంటే వీడియో మేము తీస్తున్నాం కదా, అలా చెప్పుకోవాలి, తప్పదు. దాంతోపాటు పూరీలు వేసేది మా అత్తమ్మ కదా, అలాగే చెప్పాలి మరి. రండి రండి, మొత్తం సిద్ధమైపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. ఎంతైనా మనం చేయలేదు కదా, చేసింది అత్తమ్మేగా, బాగానే ఉంటాయిలేండి. ఎంతైనా ఆ జనరేషన్ వేరండి, వాళ్ళ చేత్తో చేస్తే ఏదైనా బాగుంటుంది. ఇంతకీ పూరీలు అడిగిన మనిషి ఏడి? నువ్వే తినేస్తున్నావు ఏంటంటారా? అంతేనండి, పేరు వాళ్ళకి చెప్పి మనం తినేయడమే. ఇంతకీ తింటున్నావు కానీ టేస్ట్ ఎలా ఉందంటారా? సూపర్ ఉంది. చెప్తే నమ్మరు కానీ పూరీ కర్రీ మాత్రం హోటల్ టేస్ట్ వచ్చిందండి. ఇంతకీ ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు? కింద కామెంట్ చేయండి. ఓకే, ఉంటాను మరి. అలా వెళ్ళే ముందు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయొచ్చుగా. Okay, bye.